పెళ్లైన హీరోయిన్లు గ్లామర్ షోకు దూరంగా ఉంటారనేది ఒకప్పటి మాట. ఇప్పుడు అలా కాదు. ఇంకా చెప్పాలంటే పెళ్లి కాని వాళ్లకంటే అయిన వాళ్లే ఎక్కువ గ్లామర్ షో చేస్తున్నారు. నయనతార, ఆలియా భట్, కత్రినా, దీపిక, కియారా, రకుల్ ఇలా ఏ బ్యూటీ తీసుకున్నా అంతా గ్లామర్లో దూకుడు చూపిస్తున్నారు. కీర్తి సురేష్ అయితే పెళ్లయ్యాకే డోస్ పెంచేశారు. ఆఫర్స్ వేటలోనూ వీళ్లే ముందున్నారు. నయనతారనే తీసుకోండి, పెళ్లి తర్వాత ఒక్కో సినిమాకు 10 కోట్లకు పైగా తీసుకుంటున్నారు. ప్రస్తుతం తెలుగులో చిరు అనిల్ సినిమాలో నటిస్తున్నారు. ఆలియా, కియారా, కత్రినా కైఫ్ ఇలా ఎవరూ తగ్గేదేలే అంటున్నారు. విడాకుల తర్వాత సమంత దూకుడు మామూలుగా లేదు. రకులైతే గ్లామర్ షో తప్పేంటంటూ ఉద్యమమే చేస్తున్నారు. పెళ్లైతే గ్లామర్ షో ఎందుకు చేయకూడదు, చేస్తే తప్పేంటని ప్రశ్నిస్తున్నారు రకుల్. కీర్తి సురేష్, రాధికా ఆప్టే కూడా గతంలో ఇదే టాపిక్ మీద మాట్లాడారు. పెళ్లైతే ఏం మారదని, హీరోలకు లేని రూల్స్ హీరోయిన్లకెందుకు అంటున్నారు వాళ్లు. పైగా వీళ్లలో ఏ ఒక్కరూ ఆఫ్టర్ మ్యారేజ్ సినిమాలు మానేలేదు.